హాయ్ అండి, ఇది పార్ట్ టూ వేములవాడ రాజన్న గురించి చెప్తున్నాము. వేములవాడ రాజన్నలో ఒకవైపు పనులు జరుగుతూనే ఉన్నాయి, ఇంకోవైపు దర్శనం జరుగుతూనే ఉన్నది. ఇది ఇప్పటి విషయం కాదు, దీపావళి రోజు జరిగిన విషయము. మేము దీపావళి రోజు వెళ్ళినాం కదా, అదే విషయం చెప్తున్నాను నేను. ఇప్పుడు మాత్రం ఆ, భీమన్న గుడిలో దర్శనాలు జరుగుతున్నాయట. కోడె మొక్కులు కూడా అక్కడనే చెల్లించుకుంటున్నారట. ఆ అప్పుడు మేము వెళ్ళినప్పుడు దీపావళి రోజు మాత్రము ఆ కోడె మొక్కులు కూడా మనకు వేములవాడ రాజన్న గుడిలో జరిగినాయి. చూడండి, ఆ కొబ్బరికాయలు కొట్టు స్థలం ఉంది కదా, నేను ఇంతవరకు ఎప్పుడు చూడలేదు. ఈ కొబ్బరికాయలు కొట్టేవాడు కూడా కొబ్బరి నీళ్ళు బాటిల్లో నింపి ఆ బాటిల్ నీళ్ళు అమ్ముకుంటున్నాడు. ఇట్లా కూడా సైడ్ ఇన్కమ్ జరుగుతుంది కావచ్చు, నాకు తెలియదు. ఈ మేమైతే చాలా సేపటి నుంచి దాదాపు ఒక రెండు గంటల నుంచి లైన్లో ఉండి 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 వెయిట్ చేస్తూనే ఉన్నాము. ఆ, నాతో పాటు నా పిల్లలు కూడా చాలా కష్టపడుతూనే ఉన్నారు. మీకు ఎప్పటి నుంచో చెప్పాను కదా ఫస్ట్ వీడియోలో కూడా, నేను వేములవాడ రాజన్న నేను నేను ఇంతవరకు నాకు తెలిసినంత వరకు అయితే ఎప్పుడైతే గర్భగుడిలో ఉన్న శివుడిని అంటే వేములవాడ రాజన్నని డైరెక్ట్గా ఎప్పుడు వీడియో కూడా తీయలేదు. ఫస్ట్ టైం నేను తీశాను. వేములవాడ రాజన్న విగ్రహాన్ని ఎప్పుడైతే నేను తీసి బయటకు వచ్చానో, బయట ఇంకొక వీడియో తీస్తున్న షూట్ చేస్తున్న టైంలో అక్కడున్న అయ్యగారు ఏ అబ్బాయి వీడియో తీయకని చెప్పి చెప్పాడు. అందుకే నేను వీడియోని కూడా ఆపేశాను. డైరెక్ట్ మేము బయటకు వచ్చేసాం. బయటకు వచ్చిన తర్వాత కోడ మొక్కులు అనేది చెల్లించుకోవాలి కదా, అంటే మాకేం లేదండి, మా సడ్డ కూడా అంటే మా అన్నయ్యకు కోడ మొక్కులు చెల్లించాలని చెప్పేసి టికెట్ కోసం వెళ్ళాడు. అంతలోపు మేము ఇక్కడ వెయిట్ చేస్తూనే ఉన్నాము. ఇక వెయిట్ చేస్తూనే ఉన్నాం కదా, ఏం చేయాలో తెలియక ఫొటోస్ మాత్రం తీసుకుంటూనే ఉన్నాము. కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. అలాగే ఆకలి అవుతుందని చెప్పేసి ఆ కొబ్బరికాయలు ఏదైతే కొట్టాము కదా అవి తినుకుంటే ఇక్కడనే ఉన్నాం మేము. చూడండి ఫొటోస్ దిగుతున్నాం మేము. బాగానే వచ్చినాము కొంచెం. మా చిన్న బిడ్డ, పెద్ద బిడ్డ, మా వైఫ్, మా వదిన ఉన్నది కదా. నా బిడ్డ చిన్న బిడ్డ అప్పటి నుంచి ఆకలి ఆకలి అంటే నేను కొబ్బరికాయ ఇచ్చానండి. ఆ కొబ్బరికాయను కొట్టుకుంటూ తింటుంది చూడండి ఒకసారి. అది ఎంత చేసినా పలగట్లేదు, అందుకే కొట్టుకుంటా తింటూనే ఉంది. నాకు పెద్ద బిడ్డ కూడా ఆకలి అవుతుందని తింటున్నది. పొద్దున్న నుంచి లైన్లో ఉండి ఉండి ఏం తినలేదు కదా, అందుకే తను కూడా తింటూ ఉన్నది చూడండి. అగో పెద్ద రాక్షసి ఇది. ఇంకో పెద్ద రాక్షసుడు వెనుక ఉన్నాడు చూడండి ఒకసారి. ఆడే సన్నన్న తింటూనే ఉన్నాడు. నా పెళ్ళాం కూడా ఆకలి అయింది, నా పెళ్ళాం కూడా తింటుంది చూడండి ఒకసారి. ఇక నా బిడ్డ తినడంతా అయిపోయిన తర్వాత డాడీ కొన్ని నీళ్ళు పోయి చేతులు కడుక్కుంటా అని చెప్పేసి అన్నది. చేతులు కడుగుతూనే ఉన్నది. ఉన్నాయి కొన్ని నీళ్ళు బిడ్డ అంటే కూడా చేతులు కడుక్కుంటూనే ఉన్నది. ఆ చూడండి, మేము బయటకు వచ్చిన తర్వాత కూడా చాలా రష్ ఉన్నది. మేము బయటకు వచ్చిన తర్వాత కూడా నేను వీడియో తీస్తూనే ఉన్నాను. ఆ కోడమొక్కుల కోసం మేము బయటకు వచ్చినాం కదా, అది తీస్తూనే ఉన్నాము. అక్కడ దర్గా ఉంది కదా, ఇప్పుడు నెక్స్ట్ ఎప్పుడైతే కొత్తగా కడుతున్నారో అక్కడ దర్గా ఉండదు అంటున్నారు. మళ్ళీ నిన్ననే ఇంకో ఇన్ఫ్లుయెన్సర్ వీడియో చూసినాను, దర్గా అనేది తొలగించడం అయితే జరగదు, దర్గా ఉంటదని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే ఎప్పటి నుంచో వస్తుంది కదా దర్గా, అది మళ్ళీ ఉంటది అని చెప్పేసి అని అంటున్నారు కొంతమంది అయితే. చాలా మంది చూడండి కోడ మొక్కలు కడుతూనే ఉన్నారు. కోడ మొక్కలు ఎందుకు కడతారంటే కోరిన కోరికలు నెరవేర్చాలని చెప్పేసి కోడ మొక్కలు కడతారు. అలాగే పిల్లలకి ఇంట్లో మంచి లేకపోయినా, పెద్దవాళ్ళకి మంచిగా లేకపోయినా వాళ్ళు ఒక మంచిగా అయిన తర్వాత మీ కోడ మొక్కులు చెల్లిస్తా అని చెప్పేసి అని కూడా అంటారు కొంతమంది. అలాగే కోడ మొక్కులు అనేది చెల్లించుకుంటూ ఉంటారు. మన తెలంగాణలో ఎక్కువ ఈ ఆచారం అయితే ఉన్నది. తెలంగాణ అందరికీ ఈ వేములవాడ రాజన్న దేవుడు ఒక్కడే ఉన్నాడు. ఆ ఎవరైనా చిన్న చిన్న ఇంట్లో కార్యక్రమాలు జరిగినా, పెళ్లి జరిగినా, పేరంటాలు జరిగినా ఫస్ట్ మాత్రము వేములవాడ రాజన్న గుడికి వచ్చి మాత్రమే ఈ మొక్కులు అనేది నెరవేర్చుకుంటారు. పెళ్లికి ముందైనా కూడా, ఏదైనా ఇళ్ళలోకి వచ్చే ముందైనా కూడా ఫస్ట్ వేములవాడ రాజన్నకి వస్తారు. ఎక్కువ తెలంగాణకు బాగా సెంటిమెంట్ వేములవాడ రాజన్న అంటే కులదైవంగా భావిస్తారు వేములవాడ రాజన్నను. అందుకే ప్రతి ఒక్కరి ఇంట్లో దాదాపు పది మందిలో ఏడు ఎనిమిది ఇంట్లో వేములవాడ రాజన్ని కులదైవంగా పూజిస్తారు తెలంగాణలో. తెలంగాణలో ఉన్న అతిపెద్ద దేవుళ్ళలో వేములవాడ రాజన్న ఒకడు. అయితే ఇప్పుడు చేస్తున్నారు కదా పునర్నిర్మాణం. పునర్నిర్మాణంలో దాదాపు ఇండియాలోని అతిపెద్ద శివాలయంగా రూపొందించాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం భావిస్తున్నది. ఇండియాలోని అతిపెద్ద శివాలయం అంటే పెద్ద పెద్ద శివాలయాల్లో ఇది కూడా ఒక పెద్ద శివాలయంగా, అన్ని శివాలయాల్లో ఇది కూడా ఒక పెద్ద శివాలయంగా చరిత్ర నిలిచి ఉంటుందని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వము చెప్తున్నది. ఎంత బాగా నిర్మిస్తారు, ఎంత ఏ విధంగా ఉంటుంది అనేది ఫ్యూచర్లో అయితే చూద్దాము. ఎంత బాగా కడతారు తెలంగాణ ప్రభుత్వం అనేది ఫ్యూచర్లో మనం చూసిన తర్వాత తెలిసిపోతుంది. నాకు తెలిసి అయితే చాలా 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 బాగుంటుంది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఇప్పుడే చాలా బాగుంది, ఇంకా ఫ్యూచర్లో అన్ని హంగులతో వచ్చిన తర్వాత ఇంకా చాలా బాగుంటుంది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. దీంతో పాటు మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. పార్ట్ త్రీలో భీమేశ్వర ఆలయంలో ఏం జరిగిందని చెప్పేసి నేను పార్ట్ త్రీలో మొత్తం మీకు చూపిస్తాను. ప్లీజ్ వాచ్ చేయండి నా పార్ట్ త్రీని కూడా. ఈ ఎలాగైతే ఫస్ట్ పార్ట్ను విజయవంతం చేశారో ఈ సెకండ్ పార్ట్ను కూడా విజయవంతం చేయండి. అలాగే పార్ట్ త్రీలో జరిగే భీమేశ్వర ఆలయంలో ఉన్న భీమన్న దేవుని కూడా నేను లైవ్లో వీడియో తీశాను. అది కూడా మీకు థర్డ్ పార్ట్లో నేను చూపిస్తాను. Thank you very much అండి. బాగా సపోర్ట్ చేస్తున్నారు, ఇలాగా సపోర్ట్ చేస్తుండండి. నేను వేములవాడ రాజన్న గురించి ఇంకా మరిన్ని వీడియోలు పెడుతూనే ఉంటాను. Thank you, thank you, thank you so much అండి. Thank you all.